శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కొన్నేళ్ల క్రితం Brahmasri Samavedam షణ్ముఖ శర్మ గారు ఒక ప్రసిద్ధ క్షేత్రానికి వెళ్ళారు. ఆ రోజు ప్రయాణ బడలిక తీరాక అమ్మగారు అంటే వారి సతీమణి అలా నదీ ప్రాంతానికి వెళ్ళి కాసేపు కూర్చుని వద్దామండి అని అడిగారు. అడిగితే వారు ఆలోచించి ఒక పని చేద్దాము, ఇక్కడ కొండ ఉంది కదా, ఇది కూడా అరుణాచలం కొండలాగే పవిత్రమైనది, అందుకని కారులో వెళ్ళి అలా గిరి ప్రదక్షిణం చేసొద్దాము అని చెప్పారు. ఇప్పుడు అక్కడ ఎవరినో అసలు ఆ దారి అవన్నీ ఎలా వెళ్ళాలి అవన్నీ కనుక్కుని బయలుదేరారు. దారిలో వెళ్తూ ఉంటే ఒక శివాలయం కనిపించింది. అక్కడ గంట మోగుతోంది. సరే ఒకసారి ఆగి నమస్కారం చేసుకుందాము అని అమ్మగారు అంటే సరే అని చెప్పి వాళ్ళందరూ కారు దిగారు. వీళ్ళతో పాటు ఇంకొక ఆయన ఉన్నారు కారులో. వారే నాకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇది, అంటే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఆశ్చర్యం ఏమిటంటే వీళ్ళు సరిగ్గా కారు దిగగానే ఆలయ అర్చకులు వాళ్ళందరూ కూడా పూర్ణ కుంభంతో దండలతో వచ్చి వీళ్ళ కోసమే ఎదురు చూస్తున్నట్టుగా చాలా విచిత్రంగా స్వాగతం చెప్పి మీరు వస్తారని మాకు తెలుసు అని పొంగిపోయి దైవ దర్శనం చేయించి సత్కరించి ప్రసాదం అవన్నీ ఇచ్చారు. వీళ్లతో పాటు వెళ్ళిన ఆయన ఉన్నారు కదా అంతేవాసి, ఆయన అడిగారు, అంతా బాగానే ఉంది కానీ మేము వస్తామని మీకు ఎలా తెలుసు, మేమే అనుకోకుండా బయలుదేరాము, ఇలా వెళ్తూ ఊరికే ఇక్కడ ఆగాము అని. ఇప్పుడు ఆ అర్చక స్వామి చెప్పారట, ఈరోజు ఉదయం నేను జపం చేసుకునే సమయంలో అమ్మవారి వాక్కు వినిపించింది, ఒక ముక్త పురుషుడు సతీ సమేతంగా ఈరోజు ఇక్కడికి వస్తారు అని అమ్మవారు చెప్పారు. మేము వెంటనే ఎవరొస్తారో అని ఏర్పాట్లన్నీ చేసుకుని ఎదురు చూస్తున్నాము, మా అదృష్టం మీరు వచ్చాక అప్పుడు అమ్మవారు ఎవరి గురించి చెప్పారో అర్థమైంది అని ఆనంద బాష్పాలు రాలుస్తూ నమస్కారం చేసుకున్నారు. ఎంత అద్భుతమైన సంఘటన ఇది. మనందరినీ ఆప్యాయంగా పలకరించే ఆ మహనీయుల్లో మరుగుపరచలేని దివ్యత్వం ఉంది అని తెలిపే ఇలాంటి సంఘటనలు ఎన్నున్నాయో ఆ అంతేవాసులు చెప్తే తప్ప మనకి తెలియవు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారండి అంటే వైశాఖ శుద్ధ సప్తమి Brahmasri Samavedam షణ్ముఖ శర్మ గారి జన్మదినం. తేదీల ప్రకారం అయితే 16 మేన జన్మించారు వారు. ఆస్తికులైన తెలుగు వాళ్ళందరికీ వారి జన్మదినం ఒక పండుగ లాంటిదే. మహాపండితుల దగ్గరించి సామాన్యుల వరకు అందరినీ సనాతన ధర్మం వైపుకి మళ్లించిన ఘనత వారిది. ముఖ్యంగా యువతని ఆధ్యాత్మికత వైపుకి మళ్లించిన వారి తీరు అసలు అమోఘం. నాకు బాగా నచ్చే ఇంకొక అంశం ఏమిటంటే వారిలో శివ కేశవ శక్తి అభేదాన్ని పాటించటం. భాగవతంలో కృష్ణుడు గురించి చెప్పిన, భగవద్గీత చెప్పిన, సౌందర్యలహరిలో అమ్మవారి గురించి చెప్పిన, రుద్రంలో ఈశ్వరుడి గురించి చెప్పినా, ఏది చెప్పినా ఒకే స్థాయిలో, ఒకే పారవశ్యంతో, ఒకే భక్తితో చక్కగా సమన్వయించి చెప్తారు. ఆ సమన్వయ సరస్వతి అనే బిరుదు ఆ మహానుభావుడికే చెల్లింది. కావ్యకంఠ గణపతి ముని ఉండేవారు కదా శ్రీ విద్యా సాంప్రదాయంలో మహామహులైన వారి పరంపరకి చెందిన ఒక ఆయన ఒక మాట చెప్పారు. ఏమిటంటే గణపతి ముని జీవించి ఉన్న కాలంలో ఒక మాట అనేవారట, 21వ శతాబ్దంలో తెలుగు గడ్డ పైన 32 ఏళ్ల వయస్సులో ఒక మహనీయుడు పూనుకొని అన్ని ఉపాసనా మార్గాల్ని సమన్వయపరుస్తూ ఆదిశంకరులు 32 ఏళ్ల వరకు ఏమి చేశారో అదే సమన్వయపరుస్తూ మళ్ళీ ముందుకు తీసుకువెళ్తారు అని చెప్పారట. విచిత్రం ఏమిటంటే Brahmasri Samavedam వారు ప్రవచన యజ్ఞం ప్రారంభించింది 32 ఏళ్ల వయస్సులోనే.
ఆ మహర్షి దివ్యత్వానికి, ఆ దంపతుల పాదాలకి నేను సుశీల ఈ శుభదినాన ప్రణమిల్లుతున్నాం. అలాగే వారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకుని మనలాంటి లక్షల మందిని జ్ఞాన మార్గంలో నడిపించే శక్తి అమ్మవారు ఇలాగనే వారికి ప్రసాదిస్తూ ఉండాలని ఛానల్ కుటుంబ సభ్యులందరి తరఫున జగన్మాతని ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.